తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలుర పరకాలలో ముందస్తు బతుకమ్మ దసరా వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు అందరూ కలిసి పెద్ద బతుకమ్మను పేర్చారు. రావణ వధ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. అందులో భాగంగా రావణాసురుని వేషధారణలో 9వ తరగతి విద్యార్థి సాత్విక్ పోషించాడు. 10 తలలుగా పగ, అసూయ, ద్వేషం, దురాశ, డ్రగ్స్ వ్యసనాల్లాంటి 10 దుర్గుణాలను 10 తలలుగా చూపించారు. ప్రధానోపాధ్యాయులు చిలివేరు సురేందర్ గారు మాట్లాడుతూ ప్రతి ఏటా తెలంగాణలో బతుకమ్మ పండుగలు ఘనంగా నిర్వహించుకుంటామని, ఈ సంవత్సరం కూడా మా పాఠశాలలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు అందరితో దసరా సెలవుల ముందు రోజు కొద్దిసేపు ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుంటామని, అలాగే చెడుపై మంచి గెలుపుకు ప్రతీకగా దసరా పండుగను నిర్వహించుకుంటున్నామని, అది విద్యార్థులందరికీ తెలవాలనే ఉద్దేశంతో దసరా మరియు బతుకమ్మ వేడుకలను ముందస్తుగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం MD Sheikh Dawood, D Bhadraiah, P Sucharitha, O Bhagyamma, K Aruna, S Swapna, T Trinath, S Karithakumari, D Nagaiah, G Sanjeevaiah, M Bhikshapathi మరియు ట్రైనీ టీచర్లు, ఆఫీసు సబార్డినేట్లు లక్ష్మమ్మ, వీరన్న పాల్గొన్నారు.
నిర్వహించారు. ఇప్పుడు వారు వారి యొక్క టీచర్ బృందము, ఆ పాఠశాల యొక్క యాజమాన్యము, ఇక్కడ వారు ఆ ఉపాధ్యాయులందరూ ఉన్నారు. వారు చేసుకున్న ఆ పండుగ సంబరాలను మా Comrade TV Telugu news channel ద్వారా వారు మనకు రెండు విషయాలు ఆ ప్రిన్సిపాల్ గారు సురేందర్ గారికి చెప్తారు. సార్ ప్లీజ్ రిక్వెస్ట్, ఒక రెండు విషయాలు చెప్తారు.
తెలంగాణ పండుగ అంటేనే బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ అంటేనే తెలంగాణ పండుగ. కుల మతాలకు అతీతంగా, వర్గ వైషమ్యాలకు, లింగ భేదాలకు తేడా లేకుండా ఈ పండుగను తెలంగాణ ప్రజలు అత్యంత సంబరంగా జరుపుకుంటారు. నేడు పాఠశాల చివరి పనిదినంగా ఉండడం వల్ల రేపు జరుపుకోవాల్సినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మా ఉపాధ్యాయ బృందము మరియు విద్యార్థిని విద్యార్థులు అత్యంత ఉత్సాహంతో ఈ యొక్క సంబరాలను జరుపుకున్నారు.
ఏంటిది మొత్తం?
ఈ యొక్క బతుకమ్మ పండుగ సందర్భంగా మరి
మైక్ పట్టుకో, మైక్ పట్టుకో.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పర్కాల్, మండలం పరకాల, జిల్లా హన్మకొండ పాఠశాలలో మరి సిహెచ్ సురేందర్ సార్ గారి ప్రధానోపాధ్యాయులు గారి ఆధ్వర్యంలో మరి యొక్క పాఠశాలలో బతుకమ్మ పండుగ ఉత్సవాలు ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులందరూ కలిసి మరి ఎంతో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం.
అడుగు.
మరి దీంట్లో భాగంగా ఈ యొక్క బతుకమ్మ పండుగ సందర్భ పండుగ ఉత్సవాలు ఉత్సవాల్లో భాగంగా రావణాసురుణ్ణి మరి అలనాడు పూర్వకాలంలో మరి చెడుపై మంచి అనేటువంటి గెలుపుతో ఆనాడు మరి శ్రీరాముడు రావణాసురుణ్ణి వధించాడు. మరి ఈనాడు కూడా పాఠశాలలో మరి సమాజంలో ఉన్నటువంటి మరి పగ, ద్వేషము, అసూయ, అవినీతి, లంచగొండితనము, మత్తు పదార్థాలు వీటన్నిటిపై మరి విజయాన్ని సాధించేందుకు మరి మేము కూడా ఈ యొక్క పాఠశాలలో రావణాసురుని వేషము వేసి మరి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి చెడునంతా కూడా తొలగించడం కోసం మరి ఈ యొక్క మారు వేషంలో ఉన్నటువంటి రావణాసురుడు మరి ఈ యొక్క అవినీతిని అంతా కూడా అంతం చేయడానికి ఈ వేషాన్ని వేయించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈ యొక్క రావణాసురుడు ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అన్నిటిని కూడా అవినీతిని అంతా కూడా అంతం చేయడం కోసం మరి ఇప్పుడు ఈ యొక్క ప్రదర్శన జరిపించబోతున్నాం.
సబ్జెక్ట్ మాత్రం చెప్తుంది, ప్రదర్శించడం అవసరం లేదు. వారి దాకా ఎవరిని.